Kanakarao గారు, good evening sir.
Good evening అండి బ్రహ్మనాయుడు గారు.
సో గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టిన పరిస్థితి లేదు. ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు ఎందుకు కలిశాను, ఏ అంశాల మీద చర్చించాం, వారేమన్నారు, నేనేం అడిగాను అనే అంశాలు ఎక్కడ కూడా ఆయన ఎక్కడ ప్రస్తావించిన పరిస్థితి లేదనేటువంటిది ఇప్పుడు ప్రతిపక్షాలు బలంగా వాదిస్తా ఉన్న పరిస్థితి గతంలో కూడా చూసాం చాలా వరకు ఇది. కానీ ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్తే ముందు రోజే రేపు ఎవరిని కలుస్తారు, ఏ అంశం మీద కలవబోతున్నారు, కలిసిన తర్వాత ఏ ఏ అంశాలు చర్చించారు, దానికి వారి దగ్గర నుంచి సమాధానం ఏమొచ్చింది అనేటువంటి అంశాలు చాలా క్లియర్గా ప్రజల ముందు ఉంచుతున్నామని చెప్తున్నారు.
బ్రహ్మనాయుడు గారు, మీకు అదేవిధంగా ప్యానల్ ఉన్నటువంటి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా Prime9 TV ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి ఉన్నటువంటి ఒక స్ట్రాటజీ ఏంటంటే మార్కెటింగ్ చేయటంలో నెంబర్ 1 అండి. ఒక విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తగా అట్లా అయిపోయినట్టుగానే అయిపోతుంది, అసలు నిజం జరిగిపోతుంది అన్నటువంటి ఆ మీడియా మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు గారు ఈ 40 సంవత్సరాల సీనియారిటీ, 4 సార్లు ముఖ్యమంత్రి అనేది బాగా ఉపయోగపడింది. ఆ క్రమంలో ఏంటంటే ప్రతి కూడా ఒక ఈవెంట్లో చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే 2014-19 మధ్య కాలంలో రాష్ట్రం విడిపోయింది. ఆ రాష్ట్రం విడిపోయినటువంటి రాష్ట్రానికి ఎవరైతే ఈ కొత్త రాష్ట్రాన్ని హ్యాండిల్ చేయగలుగుతారటువంటి దాంట్లో మరి చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు అధికారం కట్టబెట్టారు. ఇదే కూటమి ఆ రోజు కూడా బీజేపీ జనసేన ఇదే కూటమి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ప్రజలు మొత్తం నమ్మి ఆయనకి అధికారం అప్పచెప్తే ఆయన కూడా ఏమన్నా అంటే ఈ ఆంధ్రప్రదేశ్ దాదాపు 902 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉంది, దీన్ని ఒక సన్ రైజ్ స్టేట్ గా చేస్తానని చెప్పేటువంటి హామీ ఇచ్చి, అదేవిధంగా ప్రతి జిల్లాకి ఒక ఇండస్ట్రీ, ఫుడ్ ప్రాసెసింగ్ అని చెప్పేసి, మ్యానుఫ్యాక్చరింగ్, రకరకాల 13 జిల్లాలకి 13 పరిశ్రమలు పెట్టేసి ఈ విధంగా ముందుకెళ్తాననేటువంటి ఒక పెద్ద నమూనాని ఒక ప్రాజెక్ట్ని చేశాడు. తీరా చూస్తే ఏమైందంటే రాష్ట్రం సన్ రైజ్ కాదు కానీ వాళ్ళ కొడుకు మాత్రం సన్ రైజ్ చేసుకున్నాడు. ఎక్కడ గెలవకపోయినా ఎమ్మెల్సీ చేసుకున్నాడు, మంత్రి చేసుకున్నాడు, వాళ్ళ కొడుకు మాత్రం అవకాశం కల్పించాడు. అదేవిధంగా నేను వస్తే జాబులు వస్తాయని చెప్పేసి, జాబ్ వస్తే బాబు రావాలంటే జాబ్ కావాలంటే బాబు రావాలని చెప్పేసి ఒక సూత్రాన్ని జనంలో బాగా చేసుకుంటూ వచ్చాడు. మరి ఆ రోజు కూడా ఏంటంటే ఇదే కూటమి ఉన్నప్పుడు మోడీ గారు కూడా ఆ రోజు మనం విడిపోయినాక కొత్త రాష్ట్రానికి రాజధాని కావాలని చెప్పేసి, సరే శ్రీకృష్ణ కమిషన్ కానీ శివరామకృష్ణ వీళ్ళంతా కూడా అది అమరావతి సూటబుల్ కాదని చెప్పేసి ఫస్ట్ నూజివీడు అన్నారు, తర్వాత అమరావతి అన్నారు, రకరకాల అవన్నీ జరిగినాయి.
ఆ వినకొండ దొనకొండ అవన్నీ చెప్పారులేండి.
అయితే తీరా మోడీ గారు శంకుస్థాపన కార్యక్రమానికి వస్తే చాలా ఎక్స్పెక్టేషన్స్ ప్రజలంతా కూడా, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా. తీరా వచ్చి ఏం చేశాడంటే మట్టి నీళ్ళు ఇచ్చిపోయాడండి. మట్టి నీళ్ళు ఇచ్చిపోయి చివరికి ఏదైతే ఒక కలయికతోటి ఎన్నికలకు వచ్చి అధికారం కూడబెట్టినటువంటి వీళ్ళు దాదాపు 2017 కాడి నుంచి ఇక ముసలం వచ్చేసి ఇక ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకరు తిరుగుబాట్లు చేసుకొని చేసేటువంటి పరిస్థితి మనం చూసాం. అందువల్ల ఏంటంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యల్ని అక్కడ దేశాల కేంద్రం దగ్గర అప్పీల్ చేసేటువంటి విధానం ఓకే బాగానే ఉంది. కానీ కేంద్రం దీని వరకు ఎంతవరకు సముచితమైనటువంటి గౌరవం ఇచ్చింది అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఎందుకంటే మనం 2014 19 చూసాం. ఇక్కడ ఏంటంటే మోడీ గారికి జస్ట్ అతనికి ఏంటంటే ఉత్తరాది భారతదేశం ఉన్నటువంటి ప్రేమ దక్షిణ భారతదేశం లేదు అతనికి. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి అంటే మనం ఇప్పుడు ఈ సందర్భంలో చెప్పడం కాదేమో కానీ చంద్రబాబు నాయుడు గారికి వారికి ఏదో చిన్న చిన్న గ్యాప్లన్నీ సరే పొలిటికల్ అవసరం రీత్యా కలుసుకున్నారు, మంచిదే. కానీ ఈ రోజు ఏంటంటే ఒక పెద్ద విశాఖ స్టీల్ ప్లాంట్ జరుగుతున్నప్పుడు ఎస్ మేము ప్రైవేటైజ్ చేయట్లేదు ఉంచుతుందని చెప్పలేకపోయారు కదా. అదేవిధంగా వీళ్ళు అమరావతికి 15,000 కోట్ల రుణానికి ఓకే తెచ్చుకోవచ్చు అని వీళ్ళ ఒక మధ్యవర్తిగా నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది.
కేంద్రం మరి కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిగా ఉండి ఇప్పిస్తుంది కదా రుణాన్ని.
ఏంటి వాళ్ళు ఇచ్చుకో అది ఇవ్వట్లేదు, అప్పు ఇస్తారంటే అప్పుకి వీళ్ళు సరే మేము గ్యారెంటీ ఉంటాం అన్నట్టు లేదంటే చెప్పారు తప్ప
అది కూడా కేంద్ర ప్రభుత్వమే తర్వాత కడతామన్నట్టున్నారు.
అట్లా ఏమండి
రాష్ట్రం కాకుండా కేంద్రమే దాంట్లో చాలా వరకు రుణాన్ని కట్టే బాధ్యత తీసుకుంటున్నట్టున్నారు.
ఇక్కడ లేదండి, ఎక్కడ చెప్పలేదు, ఇంతవరకు ఎక్కడ కూడా లేదు. కానీ ఈ రాష్ట్రం నుంచి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రూడ్ ఆయిల్ ధరలు బాగా తగ్గిపోయినాయి. ఈరోజు పెట్రోల్ మీద అదేవిధంగా డీజిల్ మీద ట్యాక్స్లు విపరీతంగా కేంద్ర ప్రభుత్వానికి వెళ్తా ఉన్నాయి. అదేవిధంగా మన రాష్ట్రంలో ఓఎన్జీసీ నుంచి కేంద్ర ప్రభుత్వానికి ఎన్ని వెళ్తున్నప్పుడు అత్యధికమైనటువంటి ఆదాయం మన రాష్ట్ర కేంద్రం వెళ్తున్నప్పుడు ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం యొక్క సంపద మొత్తంలో గుప్తాత్మలు పెట్టుకొని రాష్ట్రాలకు మొండి చూపించే పరిస్థితి కనపడుతున్న దృష్ట్యా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అనేక రకాల యొక్క అభిప్రాయాలు అక్కడ చెప్పుకుంటూ వచ్చారో అది నెరవేర్చిన దానికి నాకైతే ఆశాభావం లేదు. ఎందుకంటే గతంలో ఈరోజు వాస్తవానికి ఈరోజు చంద్రబాబు నాయుడికి మోడీకి వీళ్ళందరికీ ఏంటంటే మంచి బాండింగ్ ఉంది. ఎందుకంటే వీళ్ళ అవసరం వాళ్ళకుంది. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ నిలబడటానికి కూడా చంద్రబాబు గారి పాత్ర ఎక్కువ ఉంది. కాబట్టి నిజంగా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి యొక్క ఆవశ్యకతను గుర్తిస్తే ఏదైతే ఈరోజు మోడీ గారిని అదేవిధంగా కేంద్ర మంత్రులు కలిసి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ రాష్ట్రం సంబంధించినటువంటి ప్రాజెక్టులు అయితే ఉన్నాయో ఆ ప్రాజెక్టు మీద తక్షణమే స్పందించి చేసినటువంటి అవసరత ఉంది. కానీ నాకైతే మాత్రం అది ఎక్కడ కూడా కనపడలేదు. ఎందుకంటే గతంలో మోసపోయాం. ఇప్పుడు ఏదో మొన్న ఏదో 24కి ఏదో పొలిటికల్ అవసరం కొద్దీ కలిసారు తప్ప ఇది కూడా పూర్తిగా 24/9 వరకు ఉంటుందో లేదో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. అందువల్ల ఏంటంటే మోడీ అనేటువంటి అతను భారతదేశంలో ఒక సర్కస్ డ్రామా ఆడిస్తున్నట్టు ఆడిస్తా ఉన్నాడు. అందువల్ల ఏంటంటే ఇదైతే చెప్పినటువంటి ప్రాజెక్ట్ నెరవేరుతుంది బట్టి నాకైతే ఆశాభావం లేదు. అందులో చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే దీన్ని పెద్ద పెద్ద ఒక చిన్న విషయాన్ని కూడా పెద్ద ఈవెంట్ చేస్తా ఉంటాడు.
అందుకనైనా మోదీ గారు మోదీ గారి ప్రతి దానికి మద్దతు ఇస్తా ఉన్నారు, ఏ బిల్లు ప్రవేశపెట్టినా.
అందువల్ల ఏంటంటే ఇది జనానికి ఏంటంటే ఏదో జరుగుతుంది అనుకుంటారు, ఏమీ జరగదు. ఈ త్రయం వల్ల ఏమీ జరగదు, మరలా చివరికి మోసపోవటం మనంతు.
రైట్, మళ్ళీ వస్తాను. భారత శంకర్ గారు జనసేన నుంచి. శంకర్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
Good evening, good evening sir. ఛానల్లో ఉంది కానీ మీకు అందరికీ నమస్కారం.
సో ఏంటి ముఖ్య
పెద్దలు మాట్లాడుతూ
యా.
చంద్రబాబు